Hello hi, welcome to my channel. So కొత్త Sarees వచ్చాయి, ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. Just only only. So ఈ శారీ ఇది మొత్తం మనకి యూనిఫామ్ లో వచ్చేస్తుంది. లావెండర్ కలర్, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. సో చీర చూస్తే మీకు అర్థమవుతుంది ఎంతో బాగుంది కదా. సో మీకు మంచి బ్లౌజ్ వచ్చింది చూడండి, విస్కోస్ లాంటి బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, అది అది ఓపెన్ చేద్దాం. ఇక్కడ మీకు చక్కగా కవర్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు ఫోటో వచ్చేసి చూడండి.
సో దీని మీద ఉన్నదంతా మనకి మైకా ప్రింట్ అండి. ఇది వాషబుల్, చక్కగా మీరు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మంచిగా చాలా బాగుంది. ఇంతకు ముందు ఇవి అమ్మాము, ఏడు వందల యాభై రూపాయలు అమ్మాము. సో ఇప్పుడు జస్ట్ మీకు five ninety nine free shipping, single uniform colour అండి మొత్తం.
ఈ Sarees వచ్చేసి ఇంతకుముందు అమ్మామండి.
అది ఇవ్వరా
కాకపోతే అది గోల్డ్ ప్రింట్‌లో అమ్మామనమాట. ఇప్పుడొచ్చేసి సిల్వర్. సిల్వర్ ఏంటి అంటే గోల్డ్ కంటే ఇంకా చాలా బావుంది. అందులో కలర్ వచ్చేసి ఇది లావెండర్ కలర్ అండి. చీరలన్నీ కూడా ఒకేలా ఉంటాయన్నమాట ఇవి. మొత్తం ఒక యూనిఫార్మ్ పర్పస్ లాగా అందరూ కూడా ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేసినట్టు సేమ్ ఒక గ్రూప్, గ్రూప్ కలిపి కొనుక్కోవచ్చు. సో, అట్లా ఉంటాయన్నమాట. చాలా చాలా బావుంటాయి. నాకు ఇలాంటి Sarees అంటే చాలా ఇష్టమండి. చూడండి వచ్చేసాయి. ఇవి నిన్నెప్పుడో ఆర్డర్ చేశానండి. ఇంక ఈరోజు వచ్చాయన్నమాట. కొంచెం లేట్ అయింది ఈసారైతే రావడం. ఎప్పుడు కూడా ఫాస్ట్‌గానే వచ్చేసాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చిందండి బిజినెస్‌కి. కొంచెం నాకు కూడా అన్నిట్లో నేను బిజీ ఉండడం వలన, పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల, సో, ఈ సే చి Sarees ఇవన్నీ తెప్పించడం కొంచెం ఇబ్బంది అయిపోయిందనమాట. స అంటే నాకు టైం లేక, అది కాక ఏంటి అంటే ఒక్కొక్కసారి ఆహ్, నాకు ఎలా ఉంటది అంటే ఆహ్, ఏం చేయాలన్నా చేయబుద్ధి కాదండి. మైండ్ ఒక్కోసారి పని చేయదనమాట. సో, అందుకు పెద్దగా నేను ఆహ్, కొన్ని సార్లు ఇంట్రెస్ట్ పెట్టననమాట. మీకు అర్థమవుతుందనుకున్నా. ఇదొచ్చేసి మనకి మొత్తం జార్జెట్ క్లాత్ అండి. చాలా బావుంటుంది. ఒకసారి చూడండి, నేను చెప్తున్నాను.
ఉందండి శారీ. మీరు ఒకసారి పళ్ళు చూసారంటే సూపర్ అంటారు నిజంగా. నేను ఒకసారి పళ్ళు చూపిస్తాను మీకు.
ఒకసారి పళ్ళు చూడండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇది మొత్తం మీకు మైకా ప్రింట్ వస్తుందండి, వాషబుల్. ఇది మీకు పోదన్నమాట, హ్యాండ్ వాష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా పళ్ళు ఎంత బాగుందో, మీకు సిల్వర్ వస్తుంది శారీ మొత్తం. జస్ట్ ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి మీకు just only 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 five ninety nine free shipping వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. శారీ అయితే మనకి ఇలా ఉంటుంది. సో మొత్తం మనకి మీనాకారి డిజైన్, సిల్వర్లో మైకా ప్రింట్. ఇది మొత్తం మనకి ఒక సింగిల్ కలర్ అన్నమాట. దీంట్లో కలర్స్ అయితే ఏమి ఉండవండి, మొత్తం ఒక సింగిల్ కలర్. చాలా చాలా బాగుంది శారీ. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఆ బ్లౌజ్ ఇటు తీసుకురా గగన్. చూడండి ఎంత బాగుంది అసలు. చీర కూడా చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. Price five ninety nine free shipping ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. సో దీని మీదకి వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది మంచి బ్లౌజ్ వచ్చింది, ఇది కూడా చూసారా. సో ఇది కూడా మనకి ఒక మంచి సిల్వర్ మైకా ప్రింట్ మొత్తం అంతా కూడాను. ఒక వన్ మీటర్ పైన వచ్చేసింది మీకు బ్లౌజ్. చూసారా ఎంత బాగుందో శారీ.
సో, ఇంక ప్యాకింగ్ ఓపెన్ చేసేటప్పుడైతే నా పిల్లలున్నారే అస్సలు ఇంకొదిలిపెట్టరండి. ఇద్దరు అల్లరి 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 చేస్తా ఉంటారనమాట. సో, ఇది నా ప్రపంచమండి. నా ప్రపంచం ఎలా ఉంది? ఏంటి? మీరైతే తప్పకుండా చెప్పండి కామెంట్స్‌లో. అప్పుడప్పుడు మైండ్ రిఫ్రెష్‌మెంట్ కోసం పిల్లల్ని తీసుకొని పార్క్ అది వెళ్తా ఉంటానండి. నిజంగా ఆహ్, పెళ్ళైన తర్వాత వుమెన్స్‌కి అంతా బావుంటే బావుంటది గానీ, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదండీ! అది మనం ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తదనమాట. రిమైనింగ్ పీపుల్ ఎవ్వరికీ గూడా తెలీదు. బట్ అవన్నీ మనము దాటుకొని ముందుకు వెళ్తే అసలకి వుమెన్‌కి ఎంత ఓపిక, ఎంత సహనం ఇదంతా గూడా అంటారు కదా!
అప్పుడే సో లెహంగా అన్నమాట,
నిజంగా.
మీకు చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీనికి మనకి స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి ఈ విధంగా. ఈ విధంగా ఇది ఫ్రీ సైజ్ అన్నమాట. ఈ బ్లౌజ్ అనేది ఫ్రీ సైజ్. మీకు బ్యాక్ సైడ్ మంచిగా డీప్ నెక్ వస్తుంది, ఇదిగోండి డీప్ నెక్ వస్తుంది. సో దీనికి మనకి దుపట్టా కూడా వస్తుంది అనమాట. సో డిజైన్స్ షేర్ చేస్తున్నానండి, అసలు ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి డిజైన్స్ షేర్ చేస్తున్నాను. సో ఇది ఎవరైనా మీరు తీసుకోవాలనుకుంటే అసలు ఎంత మంచి మెత్తటి క్వాలిటీలో ఉందన్నమాట ఈ డ్రెస్ అయితే, అంటే లెహంగా అన్నమాట, చాలా మెత్తటి క్వాలిటీలో ఉంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మొత్తం అంతా స్టిచ్డ్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి మనకి లాంగ్ టాప్, లాంగ్ ఫ్రాక్ అంటారు దీన్ని. సో అది మీకు ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్లో ఉంది. అన్నీ కూడా ఎక్సెల్ సైజ్లోనే ఉంది. తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళైతే జస్ట్ ప్రైస్ వచ్చేసి just thousand ninety nine free shipping వచ్చేస్తుంది. లోపల మీకు లైనింగ్ కూడా ఉంది, మంచిగా can can ఉంది, లైనింగ్ ఉంది, అంత బాగుంది. సో బ్యాక్ సైడ్ నెక్ కూడా మీకు ఇదిగోండి, సో ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ చూసారా, మంచిగా థ్రెడ్స్ వచ్చి బ్యాక్ సైడ్ కూడా అంత ఇదిగా ఏం లేదు. సో ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు ఎక్సెల్ సైజ్లో ఉందండి. అన్ని కూడా ఎక్సెల్ సైజ్. ఇప్పుడు నేను చూపించా ఫుల్ లాంగ్ ఫ్రాక్. ఇదిగోండి, ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీనికి దుపట్టా కూడా ఉంది. ఈ డ్రెస్ ఒక మంచి floral design, sixty grams cloth, ఎంత మెత్తగుందంటే అసలు రియల్లీ పట్టుకుంటే మాత్రం. దీంట్లో టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ వస్తాయండి. మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. విత్ బ్లౌజ్ అండి ఇది. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి. మీకు నార్మల్గా బయట షాపుల్లో మూడు వందలకి మూడు వందల యాభైకి దొరికే చీరలు అయితే ఇవి అస్సలు కాదండి. అసలు చాలా చాలా తక్కువ మార్జిన్ అనమాట వీటిల్లో. ఇది వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడాను. పట్టుకుంటే చాలా మెత్తగా ఉంటది. నేను వేసుకున్న శారీ ఒకటి, అంటే హౌస్ వైఫ్స్ మోడర్న్ గా ఉండడానికి, యంగ్స్టర్స్ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఇదొక డిజైన్. మీకు మొత్తం టెన్ డిజైన్స్ షేర్ చేస్తాను చూడండి. మొత్తం మనకి పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి, కొన్ని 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 డిజైన్స్ మారుతాయి. సో చాలా బాగుంటాయి. Just only five forty nine free shipping లో వచ్చేస్తాయండి. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మీ బుకింగ్ అనేది చేసేసుకోండి ఫ్రెండ్స్. Sarees అయితే ఇవి ఉండవండి, అంత ఎక్కువ Sarees కూడా దొరకలేదు నాకైతే. సో మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసేసుకోండి. సో ఇదిగోండి, ఇవి నేను మామూలుగా ఇలా చూపించడం కంటే మీకు ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయండి. బట్ ఓపెన్ చేస్తే మడతలు పోతాయనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఓపెన్ చేయట్లేదు కానీ, బట్ మామూలుగా ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయి. అన్ని మడతలు నేను ఓపెన్ చేయలేనండి, ఎందుకంటే ఇవి టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ ఉన్నాయి. సో మొత్తం ఓపెన్ చేస్తే నేను మడత ఇలాగ చచ్చిపోవాలన్నమాట. అందుకే నేను మీకు ఏం చూపించట్లేదు. టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ అంటే మామూలు ఉండదు. సో దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ ప్రతి ఒక్క దానికి వస్తుందండి. చీర అయితే మీరు కట్టుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట. మీకు ఎంత కమ్మగా ఉంటదంటే అంత కమ్మగా ఉంటదండి. ఈ ఎండలకి కూడా అంటే కాటన్ చీరలే కట్టుకోవాలని లేదు, మీరు ఏవైనా కట్టుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకొక రెండు డిజైన్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. సో బాగున్నాయి కదా, సూపర్.